జై శ్రీమన్నారాయణ. ఈరోజు నూట తొంభై ఐదో రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తమోధ్యాయః. కాళీయ దమనం. సదసద్రూపిణో యస్య బ్రహ్మద్యాస్త్రిదశేశ్వరాः పరమార్థం న జానంతి తస్య స్తోష్యామి కిన్వహం. సదసద్రూపి అయిన పరమాత్మ యొక్క పరమార్థమును బ్రహ్మాది దేవేశ్వరులు తెలియజాలరు. అతణ్ణి నేనేమి స్తుతించగలను? విష్ణు చిత్తీయ వ్యాఖ్య సదసద్రూపిణీతి సదసద్రూపిణః మూర్తామూర్తారూపవతః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. సదసద్రూపిణో ఇతి సదసద్రూపిణః మూర్త అమూర్త రూపము గలవాని. బ్రహ్మాద్యైరర్చ్యతే యస్తు గంధపుష్పానులేపనైః నందనాది సముద్భూతైః సోర్చ్యతే వా కథం మయా. బ్రహ్మాదులు నందనాది వనములలో పుట్టిన గంధపుష్పానులేపనములతో అర్చించబడువానిని నేనెట్లు అర్చించవలేను? యస్యావతార రూపాణి దేవరాజ సదార్చతే నవేత్తి పరమం రూపం సోర్చ్యతే వా కథం మయా. నీ అవతార రూపములను దేవరాజు నిరంతరము అర్చించుచుండును. నీ పరమరూపమును తెలియజాలడు. అట్టివాణ్ణి నేనెట్లు అర్చించదను? విషయేభ్య సమాహృత్య సర్వాక్షాణి చ యోగినః యమర్చయంతి ధ్యానేన సోర్చ్యతే వా కథం మయా. యోగులు ఇంద్రియములను విషముల విషయముల నుండి వెనుకకు మళ్లించి ధ్యానము చే అర్చించువానికి నేనెట్లు అర్చించదను? హృది సంకల్ప్య యద్రూపం ధ్యానేనార్చంతి యోగినః భావపుష్పాదినానాదః సోర్చ్యతే వా కథం మయా. యోగులు రూపమును హృదయమున సంకల్పించి ధ్యానముతో భావపుష్పాదులతో అర్చింతురో అట్టివాణ్ణి నేనెట్లు అర్చింతును? విష్ణు చిత్తీయ వ్యాఖ్య హృదిత్యాది యద్రూపం ధ్యానేన సంకల్ప్య భావమయాని పుష్పాణ్యహింసాదీని. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహః సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశిష్యతే. శమః పుష్పం దమః పుష్పం ధ్యాన పుష్పం చ సప్తమం సత్యం చైవాష్టమం పుష్పమేభిస్తుష్యతి కేశవ ఇతి వచనాత్. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. హృది అని ధ్యానముతో రూపాన్ని సంకల్పించి భావమయ పుష్పములు అహింసాదులు. అహింస మొదటి పుష్పము, క్షమా విశిష్ట పుష్పము, శమము పుష్పము, దమము పుష్పము, ధ్యానము సప్తమ పుష్పము, సత్యము అష్టమ పుష్పము. ఈ పుష్పాలతో కేశవుడు సంతోషిస్తాడు అని చెప్పబడినది. సోహం తే దేవదేవేశనార్చనాదౌ స్తుతౌ నచ సామర్థ్యవాన్ కృపామాత్ర మనోవృత్తి ప్రసీదమే. దేవదేవేశ, నేను నీ స్తుతిలో కానీ అర్చనలో కానీ సామర్థ్యము కలవాడిని కాను. నీవు కృపామాత్ర మనోవృత్తి కలవాడివై నా విషయమున ప్రసన్నుడువు కమ్ము. సర్పజాతిరియం క్రూరాయస్యాం జాతోస్మి కేశవ తస్వభావోయమత్రాసి నాపరాధో మమాచ్యుత. ఇది క్రూరమైన సర్పజాతి, నేను ఆ జాతిలో పుట్టినాను, ఆ జాతి స్వభావమే నాలో ఉన్నది. అచ్యుత, ఇది నా అపరాధము కాదు. సృజ్యతే భవతా సర్వం తదా సంహ్రియతే జగత్ జాతిరూప స్వభావాశ్చ సృజ్యంతే సృజతా త్వయా. నీవే ఈ సర్వమును సృజించుచున్నావు, నీవే సంహరించుచున్నావు. జగత్తును సృష్టించు నీవు జాతి రూప స్వభావములను కూడా సృజించుచున్నావు. యదాహం భవతా సృష్టో జాత్యారూపేణ చేశ్వరః స్వభావేన సంయుక్తః తదేదం చేష్టితం మయా. ఏ జాతిలో ఏ రూపముతో ఏ స్వభావముతో సృష్టించినావో నేను అలాగే ప్రవర్తించినాను. యద్యన్యదా ప్రవర్తేయం దేవదేవ తతో తతో మయి న్యాయో దండ నిపాతో మయి తవైవ వచనం యదా. దేవదేవా, నేను ఇంకొక తీరుగా ప్రవర్తించినట్లయితే నా యందు దండనిపాతము న్యాయము, ఇతట నీ మాటే ప్రమాణము. తదాప్యగ్నే జగత్స్వామిన్ దండం పతితవాన్మయి సశ్లాఘ్యోయం వరో దండః త్వత్తో మే నాణ్యతో వరః. జగత్స్వామి, అగ్నుడనైన నాయందు దండమును విధించితివి, నీ నుండి విధించబడిన ఈ దండము శ్లాఘించదగినది, ఇతరుల వలన శ్రేష్టము కాదు. విష్ణుచిత్తియ వ్యాఖ్యా తదేతి ససోధవ్య ఇతి అయం దండరూపో వరస్తత్వో మామేతి మయా సోధవ్యః సపోఢవ్యో మయా దండస్తవత్తో మామేత్యయం వర ఇతి చ పాఠః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. తథాని ససోఢవ్యాని, ఈ దండరూపవరము నీ వలన లభించినది, నేను సహించవలేను. ససోడా యో మయా దండః త్వత్తో మాయే త్వయం వర అని పాఠము. హతవీర్యో హతవిషో దమితోహం త్వయాచ్యుత జీవితం జీయతామేకం ఆజ్ఞాపయ కరోమి కిం. నా బలము నశించినది, విషము నశించినది. అచ్యుత, నీవు నన్ను నియమించితివి, ఒక జీవితమును ప్రసాదింపము, ఏమి చేయవలనో ఆజ్ఞాపింపము. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు పలికెను. నాత్రస్థేయం త్వయా సర్ప కదాచిజ్జమునాజలే సపుత్ర పరివారస్త్వం సముద్ర సలిలం వ్రజ. సర్పమా, ఈ యమునా జలములో నీవెప్పుడూ ఉండవద్దు, పుత్ర పరివార సహితముగా సముద్రజలమునకు వెళ్ళుము. మత్పదాని చ తే సర్పదృష్ట్వా మూర్ధని సాగరే గరుడః పన్నగరిపూః త్వయి న ప్రహరిష్యతి. సాగరమున నీ శిరస్సున నా పాదమును చూచి పన్నగరిపుడుడైన గరుడు నిన్ను ప్రహరించడు. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఏత్యుక్త్వా సర్పరాజం తం ముమోచ భగవాన్ హరిః ప్రణమ్య సోపి కృష్ణాయ జగామ పయసాం నిధిం. కాళీయునితో ఇట్లు పలికి అతనిని శ్రీకృష్ణ భగవానుడు విడిచిపెట్టెను. ఆ కాళీయుడు కూడా ప్రణామములు చేసి సముద్రమునకు వెళ్ళెను. పశ్యతాం సర్వభూతానాం సభృత్య సుతబాంధవః సమస్త భార్యా సహితః పరిత్యజ్య స్వకం హ్రదం. సకల ప్రాణులు చూచుచుండగా భృత్యులు సుతులు బంధువులతో సకల భార్యలతో కలిసి తన హ్రదమును విడిచి వెళ్ళెను. గతే సర్పే పరిష్వజ్యమృతం పునరివాగతం గోపామూర్ధనిహార్ధేన నిశిచుర్నేత్ర జ జైర్జలైః. ఇట్లు సర్పము వెళ్ళగా చనిపోయిన వాడు తిరిగి వచ్చిన వానిగా శ్రీకృష్ణుని గోపాలులు హృదయపూర్వకముగా నేత్రముల వలన కలిగిన ఆనందబాష్పములతో శిరస్సును తడిపిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గత ఇతి గోపానందాద్యా వృద్ధాః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. గత అని గోప అనగా నందాది వృద్ధులు. కృష్ణమక్లిష్టకర్మాణం అన్యే విస్మితచేతసః తుష్టువూర్ముదితా గోపా దృష్ట్వా శివజలాం నదీం. అనాయాసముగా పనులు చేయి శ్రీకృష్ణ భగవానుని ఇతర గోపాలకులు ఆశ్చర్యము నిండిన మనసు కలవారలై శుభప్రదమైన జలము గల యమునను చూచి సంతోషించిన వారై స్తుతించిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కృష్ణమితి అన్యే శ్రీరామాది స సవయసః. విష్ణు చిత్త వ్యాఖ్య అనువాదం. కృష్ణం అని అన్యే అనగా శ్రీదామాది సమాన వయస్కులు. గీయమానశ్చ గోపీభిః చరితైః సాధు చేష్టితైః సంస్తూయమానో గోపైః స కృష్ణో వ్రజముపాగమత్. సాధు చేష్టితములైన చరితములను గోపికలు గానము చేయుచుండగా గోపాలకులు స్తుతించుచుండగా శ్రీకృష్ణ భగవానుడు వ్రజమునకు వెళ్ళెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గీయమాన ఇతి చతు చరితైర్హేతుభిః. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. గీయమాన అని చరితై అనగా హేతువులచే. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణు చిత్తే పంచమాంశే సప్తమోధ్యాయః. కాళీయ దమనం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.